డిబేట్లో మనం మాట్లాడదాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు senior journalist, senior analyst Koteswararao గారు మనతో జాయిన్ అవుతున్నారు. అండ్ బీఆర్ఎస్ నాయకులు బొల్లం మల్లయ్య యాదవ్ గారు అండ్ బీజేపీ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్కారం అండి అందరికీ.
నమస్తే.
రైట్, లింగం యాదవ్ గారు, మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి బూస్ట్ని, జోష్ని ఇచ్చింది అనడంలో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి అనుమానము లేదు.
నమస్కారం.
సో ఇదే ఊపుతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ స్థానికాలకు వెళ్ళాలి, తమ సత్తా ఏంటో చూపించాలి అనేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ 25,000 భారీ మెజారిటీ వచ్చింది. బట్ పోలింగ్ శాతం చూస్తే 48.42% మాత్రమే. అంటే దాదాపుగా Jubilee Hills rich area, urban area, బాగా ఎడ్యుకేటెడ్ ఉన్నటువంటి ఏరియాలోనే మీకు సగం మంది మీ వైపు చూడలేదు, అంటే అసలు ఓటింగ్లో పాల్గొనలేదు. సరే, అవన్నీ రకరకాల కారణాలతో కేవలం 48.42%. ఇక్కడే 50% రాంది. మరి గ్రామాల్లోకి వెళ్తున్నారు, సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు మీరు ఇవ్వాల్సినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, మీరు చేసినటువంటి 420 హామీలు కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీసేటువంటి అంశాలు. మీరు ఏ ధైర్యంతో, ఏ ధీమాతో, ఏ నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తారు? ఎలా ఫేస్ చేస్తారు వీటిని?
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు, rajnews ప్రేక్షకులకు, అదేవిధంగా పెద్దలు అందరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్. డెఫినెట్ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీదనే ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ మీరు చూశారు ఏదైతే జూబ్లీహిల్స్ లో సబ్జెక్టు కరెక్షన్ అండి, మీరు చెప్పింది ఏదైతే జనరల్ గా అర్బన్ ఏరియాలో, ఇవాళ హైదరాబాద్ అనే కాదండి, ఎక్కడైనా కూడా ఈ దేశంలో అర్బన్ ఏరియాలో మీరు గతంలో తీసుకున్నా కూడా అర్బన్ లో ప్రత్యేకించి నీకు 60% అనేది చాలా గగనమైనటువంటి పోలింగ్ కావడం అనేది. కానీ ఇవాళ నవీన్ యాదవ్ గారికి 51% టోటల్ పోలైన ఓట్లలో మొదటిసారిగా ఫస్ట్ టైం 51% పైగా, అంటే ఇది నైస్పత్రిక ప్రాతినిధ్యంలోనే ఈ ప్రజాస్వామ్యంలో అది సాధ్యమైంది. అంటే మనకి ఎమ్మెల్సీల, రాజ్యసభ లాంటి ఎలక్షన్లో అట్లాంటిది ఒక ఎమ్మెల్యే ఎలక్షన్ లో 51% పైగా ఓట్లు ఇవాళ నవీన్ యాదవ్ గారికి వచ్చినాయి. అంటే ప్రజల మ్యాండేటు ఇవాళ సంపూర్ణంగా నవీన్ యాదవ్ గారికి ఉంది. అది నేను చెప్పాలనుకున్నా. రెండోది, ఇవాళ ప్రజాప్రభుత్వం మీరు అన్నారు ఏ విధంగా పోతున్నారు. ఇవాళ ప్రజాప్రభుత్వం జూబ్లీ హిల్స్ లో విజ్ఞులైనటువంటి చైతన్యమైనటువంటి జూబ్లీహిల్స్ ప్రజలు ఇవాళ ప్రజాప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయాలు ఇవాళ ప్రజలకు మా మీద నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టినే ఇవాళ మమ్మల్ని గెలిపించారు. ఇవాళ మీరు చూసారు ఎన్నో దుర్మార్గమైనటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇవాళ డ్రామా లాంటి ఎన్నో చేసిరు. ఆ విషయాల గురించి నేను ఇప్పుడు పోదలుచుకోలేదు. అయినా కూడా జూబ్లీహిల్స్ ప్రజలు ఒక మంచి నిర్ణయానికి వచ్చేసి కాంగ్రెస్ పార్టీని నవీన్ యాదవ్ గారిని గెలిపించారు. నేను మీ ద్వారా మరొకసారి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అయితే ఇవాళ మీరు అన్నారు మా గ్యారంటీల గురించి మాట్లాడుతూ, ఇవాళ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ మేము ఇచ్చిన as a manifesto committee member గా ఆనాడు నేను మేనిఫెస్టోలో ఏదైతే మా చైర్మన్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మేము ఇచ్చినాం, ఇవాళ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఇవాళ మీరు చెప్పమంటే నేను అవి కూడా చెప్తే, ఇవాళ మేము ఏం చేసినాం, ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆనాడు మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని kcr కి ఇస్తే మరి 10 ఏళ్లలో తెలంగాణని అప్పుల కుప్పగా మార్చేసి ఎక్కడ కూడా కాదేది అనర్హం అవినీతి కన్నట్టు ఎక్కడ చూసినా అవినీతి జరిగింది. ఇవాళ ప్రజాప్రభుత్వం స్ట్రీమ్ లైన్ చేసుకుంటా 10 ఏళ్లలో విధ్వంసం జరిగితే ఇవాళ వికాసం అభివృద్ధి తెలంగాణలో జరుగుతుంది. ఇవాళ ప్రజలకు కావాల్సింది ఏదండి? ఇవాళ వాళ్ళ ఏనాడు కూడా వాళ్ళు ప్రజల్ని పట్టించుకోలేదు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ వాళ్ళు ప్రజలు గుర్తొచ్చారు. ఇవాళ మేము ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజా సమస్యలు తీరుస్తూ, అదే విధంగా ఇవాళ మీరు చూడండి, ఇవాళ మహిళలకైతేనేమి ఉచిత బస్ ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు, మీరు అన్నారు ఏం గ్యారంటీలు మీరు ఏం ఇంప్లిమెంట్ చేసిరని. ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు, 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇవాళ సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇవాళ రైతులకు దేశ చరిత్రలో ఏకకాలంలోనే 22,000 కోట్ల రూపాయల రుణమాఫీలు, నిరుద్యోగులకు ఇవాళ ఉద్యోగాలు 70,000 పైగా ఉద్యోగాలు ఈ ప్రజా ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ ఒక్కొక్కటి అమలు చేస్తున్నాం. ప్రజలు కూడా మమ్మల్ని అర్థం చేసుకున్నారు కదా, దానికే ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజల తీర్పు ఇచ్చారు మాకు. అంటే మేము చేస్తున్నటువంటి ఎస్ మేము పోరాడుతున్నాం, మీరు చేసిన విధ్వంసం నుంచి వికాసం వైపు ఇవాళ ప్రజా ప్రభుత్వం పయనిస్తుంది, దీంట్లో భాగస్వాములమైన అవుతామంటారు. సామాజిక న్యాయం ఇవాళ ఇన్ని మాట్లాడుతున్నారు. మరి జూబ్లీహిల్స్ లో ఒక బీసీ బిడ్డకిస్తే మీరు క్యారెక్టరైజేషన్ ఎట్లా చేసిరండి? సర్లే ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, మీరు బీసీకి ఇవ్వలేదు, సర్లే అది మీ ఇష్టం, ఎందుకంటే మీకు చిత్తశుద్ధి లేదు. కానీ క్యారెక్టర్ అసాసినేషన్ పర్సనల్ గా ఎంత అటాక్ చేసినా మనమే ఎన్నోసార్లు డిబేట్ చేసుకున్నాం.
కానీ లింగం గారు మీరేమో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికని చాలా పెద్ద గెలుపుగా చూస్తున్నారు.
ఎస్
అది వాపు మాత్రమే, అది బలుపు మాత్రమే, అది గెలుపు కాదు అనేటి ఇది ప్రతిపక్షాలు అంటున్నటువంటి మాట. అయితే ఒక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలిచినంత మాత్రాన ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం పెరిగింది అని ఓవరాల్గా తెలంగాణలో కూడా అందరికీ ఇదే నమ్మకం ఉంది ప్రభుత్వం పైన అని అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్?
రోజా గారు, ఇవాళ ప్రజలు విశ్వాసం, ప్రజలు తెలంగాణ ప్రజలు మా సబ్బండ వర్గాలు కూడా ఇవాళ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ వైపు ఉన్నారు.
సౌరభ్.
ఇవాళ మీకు ఆ డౌట్ ఎందుకు వస్తుంది? ఇవాళ మీకు ముఖం లేక ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ప్రజలలో పోలేక 10 ఏళ్లలో మీరు చేసినటువంటి దుర్మార్గాలు ఇవాళ బయట పడుతున్నాయి కదా. ఇవాళ మీకు లేదు. అందుకే ఇవాళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ఫామ్ హౌస్ లో కూర్చున్నాడు. ఇవాళ మేము ఇవాళ మీరు చూడు, సామాజిక న్యాయం కోసం దేశ చరిత్రలోనే ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి స్వాతంత్ర్యంతో మొదటిసారిగా అంటే 1931 తర్వాత ఇవాళ కులగణన జరిగితే మరి ఆ కులగణన పాల్గొనని వ్యక్తులు అసెంబ్లీలో బిల్లు పాస్ అయినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు 10 ఏళ్లుగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి అసెంబ్లీలో ఆ చర్చలో పాల్గొన్న వ్యక్తులు ఢిల్లీలో ధర్నా చేస్తే పాల్గొనరు, కనీసం బీసీ సంఘాలు ఇచ్చినటువంటి ధర్నాలో కూడా పాల్గొనని వ్యక్తులు. అంటే వీళ్ళకి ఏ చిత్తశుద్ధి ఉందో ఉంది, మా కమిట్మెంట్ ఉంది, చిత్తశుద్ధి ఉంది. ఇవాళ ప్రజలు మమ్మల్ని విశ్వసిస్తున్నారు. ఇవాళ మీరు చూడండి, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఉన్నది. ఒక జూబ్లీస్లే కాదండి, ఏ ఎలక్షన్ అయినా మార్క్ my words, మీరు రేపు జరగబోయే ఏ ఎలక్షన్ అయినా కూడా ఇవాళ స్థానిక సంస్థలు మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ 90% గెలవబోతుంది.
కానీ మరి బీసీలకు ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ హామీ ఏమైనట్టు? అదంతేనా, ఇంకా అటకెక్కినట్టేనా?
అండి, నేను అదే చెప్తున్నా, ఇవాళ మా కమిట్మెంట్ ఉంది. మీకు కూడా తెలుసు, ఇప్పుడు ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు చాలా మంది. ఇప్పుడు అంటే మిగతా వాళ్ళ పార్టీలు కాకుండా ఇప్పుడు కోటేశ్వర్ లాంటి వారు సీనియర్ జర్నలిస్టులు. ఇవాళ భారత రాజ్యాంగం ప్రకారం ఇండియా is అనే కోఆపరేటివ్ ఫెడరలిజం. కొన్ని చట్టాలు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేస్తుంది, కొన్ని చట్టాలు కేంద్ర రాష్ట్రాలు అంటే 50% పైగా రాష్ట్రాలు కలిసి తీసుకుంటాయి, కొన్ని చట్టాలు రాష్ట్రాలు చేస్తే కేంద్రం దాన్ని పార్లమెంట్ లో చేయాలి. ఇవాళ మీ రాష్ట్ర ప్రభుత్వం చేయవలసినటువంటి ఏమి ఎక్కడ ల్యాబ్స్ ఉందండి? మేము డెడికేషన్ కమిషన్ వేసాము, సర్వే చేశాము, కుల శాస్త్రీయబద్ధంగా సర్వే చేశాము. ఇవాళ త్రిబుల్ టెస్ట్ ఆధారంగా ఇవాళ 50% పైగా ఇవాళ రిజర్వేషన్ పెంచుకోవాలి, ఎందుకంటే 42% బీసీలకు ఇవాళ జనాభా తమాషా ప్రకారం అని ఇవాళ మేము చేశాము. ఆ బిల్లు అసెంబ్లీలో యునానిమస్ గా బిల్లు పాస్ అయింది. మరి ఇవాళ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉంది, మరి దాని మీద రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఎవరు పెట్టిరండి? పార్లమెంట్ లో బిల్లు ఎందుకు చేయరు? ఇవాళ పక్కనే ఉన్నటువంటి తమిళనాడులో 60%, 69% రిజర్వేషన్ అమలవుతుంది. అంటే ఇవాళ రాష్ట్రాలకు ఒక్కొక్క రాజ్యాంగం ఉండదు కదా. మన దేశవ్యాప్తంగా ఒకటే రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఉన్నప్పుడు మరి అక్కడ అమలు అవుతున్నప్పుడు ఇక్కడ ఎందుకు అమలు కాదు? వీళ్ళు మాట్లాడితే ఏమంటారంటే, మీరు కూడా చాలాసార్లు మనం కూడా డిబేట్ చేసాం, ఇది మీరు ఇచ్చిన హామీ అన్నారు. అంటే అట్లుండదండి, మీరు ఇచ్చినని మేము ఒక రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వం యునానిమస్ గా అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పంపించినప్పుడు అది నీ బాధ్యత. అంతే. ఇప్పుడు మన కేంద్రంలో చట్టాలు చేసినప్పుడు రాష్ట్రాలు మేము ఎందుకు, మీరు హామీ ఇచ్చారు కదా, మీరు జిఎస్టీ పెట్టిరు, మేము ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తాం అట్లా అనకూడదు కదా. ఇది కోఆపరేటివ్ ఫెడరలిజం. ఆ మాత్రం లేకుండా మీరు ఇష్టం మీరే చేయాలి, మీరే హామీ ఇచ్చారు అంటే అరే అది ఇది రాజ్యాంగం ప్రకారం మన అందరి బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేయాలో అంత చేసింది, మీరు ఇవ్వండి. అయినా కూడా ఇవాళ సుప్రీంకోర్టు, కోర్టుల, హైకోర్టుల ఇవాళ మనకు ఏదైతే పంచాయతీ ఎలక్షన్ పెట్టాలన్నారు, ఇవాళ అదే విధంగా మనకు ఇవాళ కేంద్ర 15
కానీ మీరు ఇచ్చినటువంటి మీరు చేసినటువంటి హామీ, మీరు చేసినటువంటి వాగ్దానమే కదా 42% రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థలకు వెళ్తామని అన్నారు. మళ్ళీ ఇప్పుడు పార్టీ టికెట్తోనే 42% ఇస్తానంటున్నారు. అంటే ఇది మరి బీసీలను మోసం చేసినట్టు కదా?
నేను అదే చెప్తున్నా రోజా గారు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేయాలో అంత చేసింది. ఇది కేంద్ర ప్రభుత్వం బాధ్యత, అది పార్లమెంట్ లో చట్టం చేసి 9th షెడ్యూల్లో పెట్టాలి. ఇవాళ వాళ్ళు అది పెట్టట్లేదు.
సో కోర్టు
ఇది కోఆపరేటివ్ ఫెడరలిజం అనేది వాళ్ళు మర్చిపోయారు. ఇవాళ హైకోర్టు మనకు ఆల్రెడీ చెప్పింది, ఇవాళ 15th finance commission మనకు రావాల్సిన 3,000 కోట్ల పైగా ఇవాళ నిధులు ఇవాళ ల్యాప్స్ అయ్యే ప్రమాదం ఉంది. అంటే ఇవాళ భారత రాజ్యాంగం ప్రకారం కోర్టులు కూడా జోక్యం చేసుకుంటాయి కదా, ఇవాళ కోర్టులను కూడా గౌరవించాలి. మరి మీరు చెప్పండి, హైకోర్టులు సుప్రీంకోర్టులని గౌరవించొద్దు, ఏదైనా రాష్ట్రాలు కేంద్రం ఇండిపెండెంట్ గా చేసుకో అట్లా ఉండదు కదా, మీకు కూడా తెలుసు అందరికీ. అందుకే రాష్ట్ర ప్రభుత్వం మేము ఎంత చేయాలంత చేసినాం, మా కమిట్మెంట్ ఉంది. ఇవాళ పంచాయతీ ఇంకొకటండి, పంచాయతీ ఎలక్షన్స్ పార్టీల పరంగా జరగాయి, అది మన అందరికీ తెలుసు. రేపు జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లో పార్టీలు బీఫామ్ ఇస్తుంది డెఫినెట్ కూడా. మేము ఇప్పటికి కట్టుబడి ఉన్నామండి. ఇవాళ కోర్టులు చెప్పింది మరి ఏం చేయాలి? మీరే కోర్టుల
రైట్.